నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రాత్రిపూట పెరుగన్నం తినడం ద్వారా కలిగేటటువంటి అనర్థాలు, ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. పాల పదార్థమైన పెరుగును ప్రోబయోటిక్గా పరిగణిస్తారు. పెరుగును తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. పెరుగులో కొన్ని రకాల బ్యాక్టీరియా పొట్ట ఆరోగ్యాన్ని కాపాడడంలో ఎంతగానో తోడ్పడుతుంది. ముఖ్యంగా పెరుగన్నం తినడం ద్వారా శరీరంలో ఉన్న వేడి తగ్గుతుంది. కాబట్టి వేసవి కాలంలో పెరుగుతో చేసిన పదార్థాలు తినమని చెబుతారు. పెరుగన్నం తినడం ద్వారా శరీరానికి అవసరమైన ప్రోటీన్ మరియు కాల్షియం సమృద్ధిగా లభిస్తాయి. పెరుగన్నం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పెరుగులో ఎన్నో రకాల ఖనిజాలు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. పెరుగు తినడం ద్వారా vitamin B2, B5, B12, phosphorus, potassium, calcium, magnesium మరియు ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. పొటాషియం బ్లడ్ ప్రెషర్ నియంత్రించి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు పెరుగు తినడం ద్వారా ఒత్తిడి దూరం అవుతుంది. పెరుగులోని కాల్షియం దంతాలు మరియు ఎముకల బలానికి తోడ్పడుతుంది. పెరుగన్నం తినడం ద్వారా పొట్ట ఆరోగ్యం మెరుగుపడుతుంది. పొట్టలోని జీవక్రియలను మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. వాంతులు, విరేచనాలైన సమయంలో పెరుగన్నం తినమని చెప్తున్నారు. ఎందుకంటే ఇటువంటి సమయంలో శరీరంలో ద్రవ పదార్థాలు కోల్పోవడం మూలాన డిహైడ్రేషన్ గురవుతుంది. ఇటువంటి సమయంలో పెరుగన్నం తినడం ద్వారా శరీరం రీహైడ్రేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే చాలామందికి రాత్రిపూట పెరుగన్నం తినొచ్చా లేదా అనే సందేహం వస్తుంది. దీనికి సమాధానంగా రాత్రిపూట పెరుగన్నం తినకపోవడమే మంచిదని చెప్పవచ్చు. రాత్రిపూట పెరుగన్నం తినకపోవడం మంచిది. ఎందుకంటే పగటిపూటతో పోలిస్తే రాత్రిపూట జీర్ణక్రియ తక్కువగా ఉంటుంది. ఇటువంటి సమయంలో పెరుగన్నం తినడం అంటే అరగడం కష్టంగా ఉంటుంది. కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నవారు రాత్రిపూట పెరుగన్నం తినకపోవడం మంచిది. వీరిలో జీర్ణక్రియ తక్కువగా ఉన్నవారు, దగ్గు మరియు ఉబకాయంతో బాధపడేవారు, ఇన్ఫ్లమేషన్ ఉన్నవారు రాత్రిపూట పెరుగన్నం తినకపోవడం మంచిది. రాత్రిపూట జీర్ణక్రియ తక్కువగా ఉంటుంది. దీనితో రాత్రి పెరుగన్నం తింటే బరువు పెరగడం, మధుమేహం రావడం, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.